హాయ్ బాస్ నేను మీ డాక్టర్ ఎంజెడి హాస్కరి ఎంబీ నాని నేను థర్టీ ఇయర్స్ నుంచి మగవాళ్లలో అంగస్థముల సమస్య చూస్తానండి సంతానదేవి సమస్య అంగం సైజ్ పాడైపోయిన ప్రీకమ్ సమస్య నైట్ ఫాల్ ఎక్సెస్ నైట్ ఫాల్ నిస్వర్ మెచోరియాన్ని చూస్తానండి ఇవాళ ఓరల్ సెక్స్ ఓరల్ సెక్స్ వల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా సార్ అంటే దీనికి సమాధానం ఏంటంటే దేవుడు అంగానికి చాలా సున్నితంగా సృష్టించాడు సృష్టించాడప్ప ఈ అంగం అనేది యోని కోసం దేవుడు సృష్టించాడు యోనిలో దీనికి కావాల్సిన సమకూర్చాడు దేవుడు ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఉంది అట్మాస్ఫియర్ బాగుంటుంది మెత్త సాఫ్ట్ మజల్స్ ఉంటాయి లూబ్రికెంట్స్ రసాలు ఉంటాయి లూబ్రికెంట్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి నోట్లో అన్నీ ఉండవు కదా నోట్లో మన సెలవు మొమ్ము మనం ఎప్పుడు నోట్లో ముద్ద వేస్తామో అప్పుడు అక్కడి నుంచి మన బయట అక్కడి నుంచి అరగడం కరగడం మొదలైతుంది దాంట్లో ఎంజైమ్స్ ఉంటాయి లైసింగ్ మ్యూజిక్ అనే ఎంజైమ్స్ ఉంటాయి మన కొమ్ములు సలైవా అక్కడి నుంచి ముద్ద అరుగుతుంటుంది అన్న ముద్ద నోట్ నుంచి అడుగుకుంటుంది అది నోట్లో వచ్చే నీళ్లు సలైవా అనేది అరిగించడానికి కరిగించడానికి అమ్మ అక్కడ తీసుకెళ్లి అంగం పెడితే నోట్లో ఆ సలైవ ప్రభావం అంగం మీద పడేసి అంగం చాలా సెన్సిటివ్ గా మారడం అంగం సైజు ముందు షేప్ అంతా పాడైపోవడం దాని సెన్సేషన్ పాడైపోవడం ఈ మధ్యకాలంలో చాలా కేసులు చూస్తున్నాయి హోరల్ సెక్స్ లో చాలా నష్టాలుంటాయి దేవుడు ప్రకృతికి అనుకూలంగా వెళ్తే ఏం కాదు దానికి భిన్నంగా వెళ్ళినప్పుడు ప్రకృతి కూడా రివైన్ తీసుకుంటుందండి కాబట్టి ఓరల్ సెక్స్ వల్ల చాలా నష్టాలు జరుగుతాయండి ఈ మధ్యకాలంలో ఓరల్ సెక్స్ చేసినప్పుడు అంగం నోట్లో పడితే కొరికేసాడు ఒక ఒక బాయ్ ఇంకో అంటే గే ఈ మధ్యకాలంలో సేఫ్టీ కైన కేసు కూడా ఈ మధ్య చూసాను అందుకోసమే ఓరల్ సెక్స్ అనేది సేఫ్టీ కాదు ఒకవేళ మీకు అలవాటు ఉంటే సెక్స్ మానేసేయండి ఓరల్ సెక్స్ ఒకవేళ ఓరల్ సెక్స్ చేస్తే మీకు అంగంలో సెన్సిటివ్ పెరిగిపోవటం అక్కడ నమ్లెస్ పెరిగిపోవటం అట్లాంటి సమస్యలు వచ్చినాయి అనుకోండి మాకు సంప్రదించండి ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు ఓరల్ సెక్స్ వల్ల పాడైన అంగం ఆకారం సెన్సేషన్ అన్ని మళ్ళీ ఈ ట్రీట్మెంట్ తీసుకుని సమస్యతో మీరు బయటపడవచ్చు అప్పుడు డాక్టర్స్ గారు